Welcome to CMD News. నా పేరు కామాక్షి. నేటి వార్తా విశేషాలు.
సముద్రపు వేటలో ఇద్దరు యువకులు మృతి చెందడం బాధాకరమని కావలి ఎమ్మెల్యే దగుమాటి వెంకట కృష్ణారెడ్డి అన్నారు. కావలి రూరల్ మండలం తుమ్మలపెంట సముద్రంలో వేటకు వెళ్లి ప్రమాదవశాత్తు ఇద్దరు యువకులు మృతి చెందిన విషయం తెలుసుకున్న ఎమ్మెల్యే వెంటనే స్థానిక ఏరియా వైద్యశాలకు వెళ్లి యువకుల మృతదేహాలను సందర్శించారు. వారి కుటుంబ సభ్యులను ఎమ్మెల్యే పరామర్శించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఇదొక దురదృష్టకర సంఘటన అని అన్నారు. సముద్ర వేటకు వెళ్లిన ముగ్గురిలో ఇద్దరు మృతి చెందడం చాలా బాధాకరమన్నారు. బోటు లేకుండా వేటకు పోవడంతోనే ప్రమాదం జరిగి మృతి చెందారన్నారు. మృతుల కుటుంబాలకు ప్రభుత్వం నుంచి ఆర్థిక సహాయం అందేలా కృషి చేస్తానని తెలిపారు.
ముఖ్యంగా నన్ను ఒక దిగ్భ్రాంతికి గురి చేసినటువంటి పరిస్థితి. మా మత్స్యకార సోదరులైనటువంటి ముగ్గురు యువకులు జీవనోపాధి కోసం, పొట్టకూటి కోసం సముద్రంలోకి వలలు తీసుకొని గట్టున వలలు వేసే టైంలో కెరటాల కింద పడి ఇద్దరు దుర్మరణం చెందటం చాలా బాధాకరమైనటువంటి విషయం. ఇద్దరు కూడా యువకులు వృత్తిని నమ్ముకుని కుటుంబ పోషణ కోసం ఇప్పటికి ఇంకా పెళ్లి కాకపోయినప్పటికీ కూడా కుటుంబాన్ని పోషించే నిమిత్తం ఈరోజు అందరూ కూడా ఆదివారం అందరు ఇళ్ళ దగ్గర ఉన్నా కూడా కుటుంబాన్ని పోషించాలని ఒకే ఒక దృఢ సంకల్పంతో ఈ రోజున కూడా వాళ్ళు వేటకెళ్ళటం, ఆ వేటలో వల వేసే టైంలో కెరటాలు సుడిగుండంగా సుడి గాలి రావటం, దాంట్లో వాళ్ళు మునిగి చనిపోవటం చాలా విచారకరమైనటువంటి పరిస్థితి. ఆ కుటుంబానికి ఆ బిడ్డల్ని తీసుకురాలేకపోయినా ప్రభుత్వ పరంగా ఆ కుటుంబానికి అందించాల్సినటువంటి సేవా కార్యక్రమాలు, ఆర్థిక సహాయాలు ఏమైనా ఉంటే వాటన్నిటినీ కూడా ఇప్పించేదానికి తప్పకుండా కృషి చేస్తామని కూడా సందర్భంగా ఆ కుటుంబానికి తెలియజేస్తూ, ఆ కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ, మత్స్యకార సోదరులందరూ కూడా తెలియజేసేది, ఈ రోజున వాళ్ళు ముగ్గురు పిల్లలు కూడా ఈరోజు సముద్రంలోకి బోటు లేకుండా వెళ్ళారు. అదే బోటు మీద వెళ్ళుంటే ఈరోజు ప్రమాదం జరగకుండా ఉండుండేది. తప్పకుండా పిల్లల్ని పంపించేటప్పుడు బోట్ల మీద వెళ్ళి వలలేసేటట్టుగా కూడా చేసుకుంటే ఈరోజు నిండు ప్రాణాలు మనం కాపాడగలిగి ఉండేవాళ్ళం. కానీ వాళ్ళు చేపలు పట్టాలన్న ఆతృత, ఎక్కువ చేపలు సాధించాలనే పట్టుదల, కుటుంబాన్ని పోషించాలి, పేద కుటుంబాన్ని ఆదుకోవాలనే తపన బిడ్డల్లో ఈరోజు సముద్రంలోకి పోయి ఈరోజు నిహతులయ్యారు.
ఈ సందర్భంగా కుటుంబానికి ప్రగాఢమైన సానుభూతిని అందిస్తూ, ఆ కుటుంబం ఎప్పుడు కూడా దేవుడు వాళ్ళకు మనోనిబ్బరాన్ని, ధైర్యాన్ని ఇచ్చి ఆ కుటుంబాన్ని ఆదుకుంటాడని ఆశిస్తున్నాం. ఆ కుటుంబానికి తప్పకుండా అండదండలు అందించే దాంట్లో ఈ ప్రభుత్వం తప్పకుండా ఉంటుంది. ఇప్పటికే ఫిషరీస్ డిపార్ట్మెంట్ వారికి తెలియజేశాం. వాళ్ళకి రావాల్సినటువంటి ఆ నిధులన్నింటినీ కూడా ఇప్పించే దాంట్లో కూడా కృషి చేస్తామని, పోస్ట్ మార్టం అయిపోయిన తర్వాత జరిగే కార్యక్రమాలలో కూడా పాల్గొనుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఆ కుటుంబానికి ప్రగాఢమైన సానుభూతిని తెలియజేస్తుంది.
Devi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Battina Narendrababu, MBBS, MS, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, 24 గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వర్బీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాము కాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali.
Phone numbers 9398665676 మరియు 0862624516.